తొంభై ఒకటవ కీర్తన మహోన్నతిని చాటును నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకొను నా దేవుడని నేను యహోవాణి చెప్పుచున్నాను వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కీడమును డాలునై ఉన్నవి రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేలే ఎగురు బాణములకైనను చీకటిలో సంచరించు తెగులకైనా పాడు చేయ మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు నీవు కన్నులారా చూచిచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును యోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతి దేవుని నీకు నివాస స్థలముగా ఉన్నావు నీకు అపాయమేమీ రాదు ఏ తెగు నీ గుడారం సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను కూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించదను అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను నేనతని కలపర్చదను అతడు నాకు మొదలు పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చదను శ్రమలో నేనతనికి అతనికి ఉండదను అతని విడిపించి అతని గొప్ప చేసదను దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచదను నా రక్షణ అతనికి చూపించదను